ఇల్లు నిర్మించే వాళ్ళకి మన రుద్రాక్షి ఛానల్ ద్వారా ఒక మంచి ఇంటి నిర్మాణం గురించి, ఇంటి నిర్మించిన తరువాత మనకు వచ్చే సమస్యల గురించి ఎలా నిలువరించాలో ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ప్రతి వారు కూడా కొత్తగా ఇల్లు నిర్మించుకుంటారు. వారు ఇల్లు నిర్మించుకున్న ముందు తీసుకోకపోయినటువంటి జాగ్రత్తల వల్ల ఈరోజు ప్రతి ఇంట్లో కూడా చెదల సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క చెదల నివారణకు మనం ఏమి చేయాలన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొత్తగా ఇల్లు నిర్మించుకున్నటువంటి వాళ్ళు ముందుగా తగు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో మనం తెలుసుకుందాం. ఇంట్లో చెదలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎన్నో కలలు కని కట్టిన ఇల్లు నాలుగు కాలాల దృఢంగా ఉండాలని అందరం కోరుకుంటాం. అందుకు తగ్గట్టే చాలా జాగ్రత్తలు తీసుకొని కాస్త ఆలస్యమైన మనకు నచ్చినట్టు తీర్చిదిద్దుకుంటాం. అన్ని హంగులతో కలల సౌధాన్ని మనసుకు నచ్చినట్టు నిర్మించుకుంటాం. కానీ మనం చేసే చిన్న పొరపాట్ల వల్ల చెదలు ఇంటికి నష్టాన్ని కలుగజేస్తాయి. మనం గుర్తించే లోపే గుమ్మాలతో మొదలై బీరువాలో దాచుకున్న కరెన్సీ నోట్ల వరకు అన్నింటినీ నాశనం చేసేస్తాయి. నేడు ప్రతి 10 ఇళ్లలో ఒక ఇంటికి ఈ సమస్య తప్పడం లేదు. అందుకే ముందుగానే వీటి నివారణకు తగిన చర్యలు తీసుకుంటే చెదలను అరికట్టవచ్చు. పెద్ద పెద్ద భవనాల్లోని వాటికి ఎన్నేళ్ళైనా పట్టని చెదలు మనం కట్టుకునే 1-2 అంతస్తులకు ఎందుకు పడుతోందని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా పాడవకుండా ఉండడానికి ఇల్లు నిర్మించే ముందు వాటి నివారణకు యాంటీ టెర్మైట్ ట్రీట్మెంట్ చేస్తారు. దీన్ని ATT అంటారు. ఒకవేళ ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే ఎంత పెద్ద భవనమైనా వీటి ఆకలి ముందు నిలువలేము. అసలు చెదలు ఎలా ప్రవేశిస్తాయి, వీటి నివారణకు ఏం చేయాలో తెలుసుకుందాం. ఇవి ఎలాగైనా ప్రవేశించవచ్చు. సెల్ఫ్లో పెట్టిన పుస్తకాలు మనం చూసే లోపే సగానికి పైగా చెదలు తినేసి ఉంటాయి. గుమ్మాలకు వేసిన పెయింటింగ్ వేసినట్టే ఉంటుంది, లోపలంతా డొల్ల అవుతుంది. అలా వీటిని గుర్తించే లోపే ఊహించని నష్టాన్ని కలిగిస్తాయి. భూమిలో నుంచే చెదల దాడి మొదలవుతుంది. ఇల్లు నిర్మించే ముందు, స్థలం కొనుగోలు ముందే నేల స్వభావం తెలుసుకోవడం ఉత్తమం. నేలతో సంబంధం ఉన్న ప్రతి చోటుకు చెదల పురుగులు వచ్చేస్తాయి. వీటికి ఎత్తు పెద్ద అడ్డేమీ కాదు. ప్లంబింగ్ పైపుల ద్వారా అయినా దర్జాగా వచ్చేస్తాయి. వీటి జీవితకాలంలో 20 నుంచి 30 వేల గుడ్లు పెడతాయి. ఒక్కసారి ఇవి ఇంట్లోకి ప్రవేశిస్తే ఎంత పెద్ద గుంపును తయారు చేస్తాయో ఊహించుకోవచ్చు. పైగా వీటి జాతిలో కొన్ని ఎగిరేవి కూడా ఉంటాయి. టైల్స్, బండలు, వైట్ సిమెంట్తో వేసే జాయింట్లో నుంచి చీమలు చిన్న చిన్న రంధ్రాలు చేస్తుంటాయి. అక్కడి నుంచే ఈ చెదలు దాడిని మొదలు పెడతాయి. గోడల్లో చీమలు చేసిన దారిని ఉపయోగించుకుంటాయి. ఇవి చెట్టు చెక్కలో సెల్యులోజ్ను తిని జీవిస్తాయి. ఇవి ఎంత దూరం ప్రయాణించినా చివరికి గుమ్మాలు, కబోర్డ్లు, చెక్కలతో చేసిన వాటి దగ్గరకే వస్తాయి. కావున చెదలను అరికట్టేందుకు టెర్మైట్స్ ట్రీట్మెంట్ చేయించాలి. చెదల నివారణకు చర్యలు. చెదలను రెండు విధాలుగా నివారించవచ్చు. ఒకటి ప్రీ కన్స్ట్రక్షన్, ఇంటి నిర్మాణానికి ముందు చేసేది. రెండోది పోస్ట్ కన్స్ట్రక్షన్. ఇందులో మొదటిది ఎంచుకుంటే లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. రెండో విధానంలో పూర్తి గ్యారంటీ లభించకపోవచ్చు.
మొదటి దశ ప్రీ కన్స్ట్రక్షన్ ట్రీట్మెంట్. ఇంటి నిర్మాణానికి ముందే నేలను పరీక్షించాలి. తరువాత బేస్మెంట్ పుటింగ్లను గోతులు తీయగానే ముందుగా గుళికలు, లిక్విడ్, పౌడర్ ఏదైనా ఒకదానిని వేయాలి. గుళికలు వేస్తే దాని ప్రభావం ఎక్కువ కాలం ఉంటుంది. రెండో దశ భీములు బేస్మెంట్పై గోడ కట్టాక నేల చదును చేసేటప్పుడు కంకరతో పాటు ఓసారి మందు వేయాలి. తరువాత దీని లోపల మట్టి పూర్తిగా నింపాక చిన్న రంధ్రాలు కింది వరకు చేసి అందులో ఈ మందును వేయాలి. ఇలా చేయడంతో బండలు ఫ్లోరింగ్ వరకు రావడానికి అవకాశం ఉండదు. మూడో దశ గుమ్మాలు, కిటికీ ఫ్రేములకు గోడలను కట్టే ముందు జాయింట్లలో ఈ మందును వేయాలి. గోడలు కట్టాక ప్లాస్టింగ్ చేసే ముందు గోడలకు ఈ మందును అందించాలి. తరువాత ప్లాస్టింగ్ చేయాలి. ప్లాస్టింగ్ అయ్యాక కూడా ఓసారి వేస్తే మరీ మంచిది. చివరిగా ఫ్లోరింగ్ చేసేటప్పుడు సిమెంట్ ఇసుకలలో ఈ మందును కలపాలి. దీంతో సీమలు రంధ్రాలు చేయడానికి ఆస్కారం ఉండదు. పోస్ట్ కన్స్ట్రక్షన్లో అయితే ఇల్లు కట్టుకున్నాక ట్రీట్మెంట్ చేస్తారు. నిర్మాణ అనంతరం కాబట్టి దీనికి ఖచ్చితంగా లిక్విడ్ ఫార్మెట్లోనే అందించాలి. ఈ ప్రక్రియలో గోడలకు, బేస్మెంట్కి రంధ్రాలు చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఇల్లు సహజ దృఢత్వాన్ని కోల్పోతుంది. గుమ్మాలపై అప్పటికే దాడి మొదలుపెట్టి ఉంటే ఆ గుమ్మాలను తొలగించి వాటి స్థానంలో వేప, టేకుతో తయారు చేసిన గుమ్మాలను ఉపయోగిస్తే మేలు. ప్రధాన ద్వారం మినహా మిగిలిన చోట్ల చెక్కతో చేసినవి కాకుండా ప్లాస్టిక్, ఫైబర్ ఉండే WPC డోర్లను వాడడం ఉత్తమం.
చెక్కవే ఏర్పాటు చేస్తే ఆ తరువాతే చెదల నివారణ మందులను పిచికారీ చేసేలా చూడాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మందు కొట్టిన వారం 10 రోజుల పాటు చాలా జాగ్రత్తలు పాటించాలి. ఈ ట్రీట్మెంట్ చేసిన వారి సలహాలు, సూచనలు ఖచ్చితంగా పాటించాలి. డోర్లకు, కబోర్డ్లకు నాసిరకం కాకుండా మంచి వుడ్ ప్రైమర్, ఎనామిల్ పెయింట్లు వేయాలి. ఇంట్లోని కబోర్డ్లను గోడలో ఏర్పాటు చేస్తే వాటిని సాధ్యమైనంత త్వరగా గోడలకు తగలకుండా కొద్దిగా గ్యాప్తో ఏర్పాటు చేసుకోవాలి. ఈ జాగ్రత్తలు అవసరం. చెదల నివారణ ప్రక్రియ పూర్తిగా క్రిమి సంహార రకం కాబట్టి ప్రమాదమైనదే కాకుండా ఖర్చుతో కూడుకున్నది. మందుల ఖర్చులతో పాటు ఖచ్చితమైన సర్వీసెస్ కావాలంటే కాంట్రాక్టర్లకు ఇచ్చి చేయించుకుంటే మేలు. ఎన్నో ఏళ్లుగా ఈ రంగంలోనే వారు పనిచేస్తుంటారు కాబట్టి పూర్తిగా అనుభవం ఉంటుంది. పైగా మందులను స్ప్రే చేయడానికి సంబంధిత సామాగ్రి అందుబాటులో ఉంది. ఖర్చు కలిసి రావాలంటే మాత్రం దీని గురించి కొంత అవగాహన పెంచుకొని ఇంటి యజమానులే చేసుకోవచ్చు. అయితే ఈ మందులు కలపడానికి వాడిన పాత్రలు మళ్ళీ వేరే వాటికి వినియోగించలేం. వీటిని వేసేటప్పుడు మాస్కు, గ్లౌజు, షూ వేసుకోవాలి. లేదంటే శరీరంపై దుష్ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ మందులు సరఫరా చేసే వివిధ కంపెనీలు సైతం ఈ ట్రీట్మెంట్ను అందిస్తాయి. కాకపోతే వీరు అందించే సర్వీస్ ఖర్చు సాధారణ పెస్ట్ కంట్రోల్తో పోలిస్తే అధికంగా ఉంటుంది. ఇందులో కొన్ని కంపెనీలు 5 నుంచి 10 ఏళ్ల గ్యారంటీ కూడా ఇస్తాయి. అందుకే ఖర్చు ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఏ మందులైతే మేలు?
ఇన్ని దశల్లో చేసే ఈ ట్రీట్మెంట్కి ఏ తరహా మందులు మంచివో ఇల్లు నిర్మిస్తున్న ప్రాంతాన్ని బట్టి సూచించవచ్చు. చెదల నివారణకు మార్కెట్లో ప్రత్యేక మందులు ఉంటాయి. వాటిలో ఇమిడాక్లోప్రిడ్ అనే ఫార్ములాతో దొరికే ద్రావణం ప్రభావవంతంగా పనిచేస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇమిడాక్లోప్రిడ్ అనే ఫార్ములాతో దొరికే ద్రావణం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. 10 లీటర్ల నీటికి 25 ml ద్రావణం కలిపి వాడుకోవాలి. కంపెనీ ఏదైనా కానీ అందులో కాన్సంట్రేట్ 30% పైగా ఉన్నదే తీసుకోవాలి. కంపెనీ ఏదైనా కానీ అందులో కాన్సంట్రేట్ 30% పైగా ఉన్నదే తీసుకోవాలి. అయితే నేరుగా చేసుకునే యాజమానులకు మరో ప్రత్యామ్నాయంగా ఈ మందు పౌడర్ ఫార్మాట్లో అందుబాటులో ఉంది. దీనికి ఎలాంటి గ్యారంటీ ఇవ్వరన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇది స్థానిక హార్డ్వేర్ షాపుల్లో దొరుకుతుంది. వీటితో పాటు DDT, chlordane, అల్లార్డిన్, క్లోరోఫిరిఫోస్, హెప్టాక్లోర్ మొదలైన మందులు అందుబాటులో ఉన్నాయి. ఇవండి చెదల నివారణ కోసం ఇలా మనం కానీ ఈ మనం చెప్పే ఈ వీడియోలో వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క వాక్యాన్ని, ప్రతి ఒక్క దాన్ని వీడియో ఎటువంటి స్కిప్ చేయకుండా మీరు తప్పకుండా వింటే ఈ రకమైనటువంటి సూచనలు చేసుకుంటూ ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మీరు తప్పకుండా మీ కొత్తగా ఇల్లు కానీ పాత ఇల్లు కానీ దేనికైనా చెదలు ఉంటే ఇలా మీరు ఈ రకమైనటువంటి ఈ సమాచారం మొత్తం విని ఈ సమాచారాన్ని సేకరించి మీరు తప్పకుండా ఇలాంటి నిర్ణయాన్ని తీసుకొని మీరు తప్పకుండా చేస్తే మీకు తప్పకుండా చెదలు నివారణ అవుతాయి. ఇదండి. ఇంకా ఎవరైనా మనం ఇలాంటి మరిన్ని లేటెస్ట్ కొత్త సమాచారాలు మీ ముందుకు రావాలంటే మన Rudrakshi TV యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అకౌంట్ను ఫాలో అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ట్యాప్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోలను షేర్ చేయండి. నమస్కారం. జై హింద్, జై భారత్.